వైభవ లక్ష్మి షాపింగ్ మాల్ లక్కీ డ్రా విజేతలకు బహుమతుల ప్రధానం దసరా పండుగను పురస్కరించుకుని వరంగల్ జేపీఎన్ రోడ్లో ఉన్న వైభవ లక్ష్మి షాపింగ్ మాల్ నిర్వహించిన లక్కీ డ్రా కార్యక్రమంలో విజేతలను ఎంపిక చేసి వారికి బహుమతులు అందజేశారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వరంగల్ ఎంపీ డక్కడియం కావ్య హాజరై విజేతలకు బహుమతులు అందజేశారు మొదటి బహుమతి విజేత కాశిబుక్కకు చెందిన జీ రోషిని కూపన్ నెంబర్ బి త్రీ సెవెన్ త్రీ గలవారికి ఒక కిలో వెండి బహుమతి గెలుచుకున్నారు రెండవ బహుమతి విజేత రెడ్డిపాలెంకు చెందిన జి ప్రియాంక కూపన్ నెంబర్ జే టూ ఫైవ్ జీరో టీవీఎస్ జూపిటర్ ద్విచక్ర వాహనాన్ని గెలుచుకున్నారు ఈ సందర్భంగా ఎంపీ కడియం కావ్య మాట్లాడుతూ దసరా పండుగ శుభ సందర్భంలో ప్రజలకు ఆనందాన్ని పంచేలా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం చిరస్మరణీయమని పేర్కొన్నారు కస్టమర్ల విశ్వాసం మాల్ విజయానికి మూల కారణమని అభినందన్లు తెలిపారు విజేతలకు ఫోన్ ద్వారా సమాచారం అందించారు ఈ కార్యక్రమంలో వైభవ లక్ష్మి షాపింగ్ మాల్ డైరెక్టర్లు ప్రదీప్ హరీష్ రిషిత సూరజ్ తదితరులు పాల్గొన్నారు లో రావడం రావడంలో వచ్చాను నేను అందరి నుంచి కూడా ఈ ప్రదీప్ రీష్ వీళ్ళందరూ కూడా మనకి చాలా సంవత్సరాలు చేసి ఇప్పటి నుంచి కూడా ప్రదీప్ గో చాలా ఆల్మోస్ట్ పది సంవత్సరాలు చేసి నాకు కానీ మా అమ్మగారు కానీ అట్లాగే ఈరోజు బద్వమ్మ దసరా దీపావళి అన్నీ కలుపుకొని లటీ డ్రా జరుగుతుంది సో ఈరోజు వన్ కేజీ సినితో పాటు ఒక ఆల్టో కార్ట్ బైక్ ఇది వచ్చిన విజేతలకి కూడా కంగ్రాచులేషన్స్ సో ఇంకా కూడా ఈ షాప్ చాలా బాగా బాగా అవుతుంది కూడా ఒక రెండు సార్లు ప్రోగ్రామ్స్ నడుస్తున్నాము మీరు చాలా చిన్న ఏజ్లో చాలా పెద్ద బాగా తీస్తున్నారు చూసుకుంటారు ఎందుకంటే నేను పర్సనల్గా నాకు తెలుసు ప్లస్ కస్టమర్స్ ఎవరైనా సరే సెల్ఫ్ ఇంట్రెస్ట్ కూడా వచ్చి రెస్ ఉంటారు అందరినీ కూడా మంచిగా రిసీవ్ చేసుకుంటారు మీరు ఇలాగే ఇంకా ఇంకా మంచి ప్రాజెస్ పెట్టాలి ఇంకా స్ప్రెడ్ అవ్వాలి ఎందుకంటే చిన్న ఏజ్ కాబట్టి ఇంకా చాలా చూసి ఒకటి హార్డ్ వర్క్ నమ్ముకోండి ఆనెస్టీ హార్డ్ వర్క్ ఈ మూడు నమ్ముకుంటే ఖచ్చితంగా ఎక్కడూ కూడా మీరు నిరాశించిన ఎప్పుడు కూడా అప్స్ అండ్ అవర్స్ ఉంటాయి అవి నేను ప్రత్యేకంగా ప్రదర్శించాల్సిన అవసరం లేదు అన్నీ చూసాడు చిన్న వయసునే సో చాలా సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్ లైక్ అని నా తమ్ములని నేను చాలా అండ్ అందరికీ కూడా నా కృతజ్ఞతలు అదేవిధంగా అందరికీ కూడా దసరా దీపావళి దత్తమ్మ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను థ్యాంక్ యూ